రాముణ్ణి వెతుక్కుంటూ వెళ్తున్న భరతుడు గుహుడి సహాయంతో గంగను దాటి భరద్వాజుని ఆశ్రమానికి చేరుకున్నారు. అంత సైన్యంతో వచ్చిన భరతుడిని చూసిన భరద్వాజుడు, నువ్వింత సైన్యంతో అడవికి ఎందుకు వచ్చావు? రాముణ్ణి చంపడానికి ఏమో అని నాకు అనుమానంగా ఉంది అన్నారు మహర్షి. ఆ మాటలకి భరతుడు కంటనీరు పెట్టుకుని, ఈ మాటలు గుహుడు నన్ను అడిగినా నాకు బాధ అనిపించలేదు. కానీ మీరు అన్నీ తెలిసిన మహర్షి, మీరు కూడా నా గురించి అలా. ఆ రోజు ఆ సైన్యం అంతటికీ వారి జీవితంలో ముందెప్పుడూ తిననంత రుచికరమైన భోజనం పెట్టారు మహర్షి. తర్వాత మహర్షి భరతునితో, మీ అమ్మలు ముగ్గురు ఇక్కడే ఉన్నారు, వారు ఎవరెవరో నాకు పరిచయం చెయ్యి అన్నారు. అప్పుడు భరతుడు, ఈమె రామచంద్రుని కన్న తల్లి మా అమ్మ అని కౌసల్యను చూపించి, పరాక్రమవంతులైన లక్ష్మణ శత్రుఘ్నుల్ని కన్న తల్లి అని సుమిత్రను చూపించాడు. ఇంకా ఇదిగో రాముడి అరణ్యవాసానికి దశరథుడి మరణానికి కారణమైన నీచురాలు అని కైకేయిని చూపించాడు. ఆ మాటలకి భరద్వాజ మహర్షి, రాముడి అరణ్యవాసానికి ఒక కారణం ఉంది, అది నెరవేరడానికి దేవతలు ఈమెతో అలా చేయించారు, కనుక నువ్వు ఆమెని ఎప్పుడూ దోషం పట్టకు అన్నారు. సరే అని ఆయనకు నమస్కరించి రాముడు ఎక్కడున్నాడో చెప్పమని అడిగాడు భరతుడు. భరద్వాజుడు ఇక్కడి నుండి దక్షిణ వైపు ప్రయాణిస్తే చిత్రకూట పర్వతంపై పర్ణశాల నిర్మించుకుని ఉన్నారు అని చెప్పారు. ఇంకా భరతుడు చిత్రకూట పర్వతం వైపు ప్రయాణం మొదలుపెట్టాడు. ఈరోజు క్వశ్చన్, రాముణ్ణి వెతుక్కుంటూ వెళ్తున్న భరతుడు ఎవరి ఆశ్రమానికి వెళ్ళాడు? మీ ఆన్సర్ కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ప్లీజ్ ఫాలో Itihasa now.